హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే రేకుల షెడ్ వేసే విధానం ఏంది, పైప్ లైన్ అయింది, రేకుల లైన్ అయింది, కొలత చేత వీడియో. ఎవరికైనా వేసే విధానం ఉంటే చూడండి ఫ్రెండ్స్. 4 పైపులు అడ్డాలు వచ్చేసేదానికి, 2 పైపులు అడ్డాలు, 4 పైపులు నిలువులు అనమాట. 4 పైపులు నిలబెట్టాము. మొత్తం కలిసి 4 రేకులు, 15 అడుగులు రేకు అనమాట. 2 పైపులు సాలపోయేదానికి కట్ చేసి జాయింట్ వేస్తున్నాము. జాయింట్ అయిపోయిన కాంచి నెక్స్ట్ మూతలు కట్టేస్తాం. మూతలు అయిపోయిన కాంచి ఇంకా మూతలు అయిపోయిన కాంచి 2 జాయింట్లు ఉన్నాయి, ఇది కూడా అయిపోయింది. అయిపోయే ముందుగా మా మేస్త్రి పైపులు పాతున్నాడు వెళ్ళి, నేనైతే వెల్డింగ్ వర్క్ చేస్తాను. మూతలు మాత్రం వచ్చి కట్టేసాం. అటు ఇటు ఎలికలు బలికలు వేసి డమ్మీలు ఉచ్చలు బచ్చలు వచ్చి పాడైపోతాయి కాబట్టి మూతలు కట్టేస్తున్నాను అనమాట. మూతలు అయిపోయిన కాంచి నెక్స్ట్ ఇక పైపులు పైకి ఎక్కిచ్చేస్తాం. అయిపోయింది, మొత్తం మూతలు కట్టేస్తాం. Apollo blue రేకు, డార్క్ బ్లూ అనమాట. అది చూడండి ఫ్రెండ్స్. పైకి అయితే పైపులు ఎక్కించేసాం. క్రాస్ తీసేసి కింద నిలబెడతాకి 2 అంగుళాల పైపు వేసాం. పైన వచ్చేదానికి 1.5 పైపు అయితే మాది 14 కేజీల పైపు హెవీగా ఉంది. అడ్డం వచ్చేదానికి 14 అడుగులు, నిలువ వచ్చేదానికి 15 అడుగులు, ఒక అడుగు బెండింగ్ రేకు వచ్చి స్పార్కింగ్ అవ్వలేదు. అవ్వపోయేదానికి ఎర్త్ పెట్టుకున్నాం, ఎర్త్కి అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. Okay friends, మనకు వచ్చేది ఇక్కడ వచ్చేదానికి ఒక దిమ్మె ఉందన్నమాట. దిమ్మె ఉండేదానికి లేట్ పట్టింది. రేక్ అయితే ఎక్కించేసాం. క్రాస్ కోసేసి ఎక్కించేదానికి కొద్దిగా లేట్ అయింది. అట్లు ఫిట్టింగ్ కూడా చేసేస్తున్నాం. అయిపో వచ్చేసింది దగ్గర దగ్గరగా. 2 లైన్స్ అయిపోయినాయి. మధ్యలో లైన్ ఉందా, లైన్ అయిపోయిన కానీ లాస్ట్ లైను.
రేకులు ఎక్కించేటప్పుడు ముందుగా పైపు అనేది చూసుకోవాలి. సుత్తి పెట్టి కొట్టుకుంటాం, లేకపోతే ఎలాగైనా చూసుకోవాలి. లేకపోతే దారం వేసుకుని నట్లు ఎక్కించే మరం చేసుకోవాలి. లేకపోతే వేస్ట్గా పక్కన దిగిపోతాం, వాటర్ లీక్ అయిపోతాం, అలా ఉండిద్ది అనమాట. మళ్ళీ స్టిక్కరింగ్ తీసి వేస్ట్గా కొట్టుకొని సీనియర్ అయితే అలా కొట్టుకుని వేసుకోవాలి. మామూలుగా అయితే మాత్రం దారం కంపల్సరీ వేయాలి పైపుకి పైపుకి, అప్పుడు ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట. నేనైతే మాత్రం పైపుకి కొట్టుకుని చూసుకుని వేసేస్తున్నాను అనమాట నట్లు. అయిపోయింది, దిగేసాము. రేకుల చెట్టు అయితే తయారైపోయింది. పైన రేకులు వాటం పెట్టేసాము, అడుగు వచ్చింది. చూస్తా బాగుంది. అపోలో బ్లూ, డార్క్ బ్లూ అనమాట రేకు వచ్చేదానికి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందంతా. చెట్టుకు కూడా క్రాస్ తీసేసాం దిమ్మి కాడ చెట్టుకి. వీడియో అయితే మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.